ప్రియ విశ్వాసులారా, ఈ ఉదయకాలం మరి ఒక పర్యాయం ఈ రీతిగా కలుసుకుంటా దేవుడిచ్చిన గొప్ప భాగ్యం. ప్రార్థించుదాం. కనికరం గల ప్రభువా, ఈ ఉదయం వాక్యం ద్వారా మాట్లాడమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం, ఆమేన్. ప్రియ స్నేహితులారా, తరచుగా దేవుని వాక్యాన్ని వింటూ దేవుని సన్నిధిలో గడుపుతూ ఉపమానాల్ని ధ్యానిస్తున్న మీ అందరికీ దేవుని పేరిట మరొక పర్యాయం శుభములు. యేసు ప్రభుల వారు తెలియజేసిన ఇద్దరు కుమారుల యొక్క ఉపమానం ఈ ఉదయకాలం ధ్యానిస్తూ ఉన్నాం. యేసు ప్రభుల వారు పరిసయ్యుల యొక్క కపట జీవితాన్ని, criticizing and challenging the hypocrisy of the Pharisees, పరిసయ్యులు శాస్త్రుల యొక్క కపట జీవితం, పైకి భక్తిగా లోపల విధేయత లేనటువంటి జీవితాన్ని యేసు ప్రభుల వారు హెచ్చరిస్తూ తెలియజేసినటువంటి ఉపమానం. అందులో వారు తరచుగా ప్రభుని ఏమడుగుతారంటే, అయ్యా నువ్వెందుకు భక్తిపరుడవై సుంకరులతో ఇంకా పాపులుగా పిలువబడినటువంటి వారందరితో మీరు ఎందుకుంటున్నారు? అప్పుడు ప్రభుల వారు అంటున్నారు, పశ్చాత్తాపపడి మీకంటే ముందుగా ఈ లోకంలో ఇప్పుడు పాపిగా కనబడినటువంటి వీరు, ఈ సుంకరులు, పాపులు, వ్యభిచారులు, వీరు పశ్చాత్తాపపడి మారు మనసు పొంది నూతన జీవితాన్ని గడిపి మీకంటే ముందుగా వారు దేవుని రాజ్యంలో ప్రవేశిస్తారు. ఎందుకు మీకంటే ముందుగా ప్రవేశిస్తారంటే, వారి లోకంలో జీవిస్తుండగా వారి అపరాధములు, వారి తప్పులను బట్టి వారు పశ్చాత్తాపడి వారి జీవితాన్ని సరి చేసుకొని క్రీస్తుని కలిగి వాళ్ళు జీవిస్తారు, దేవుని కలిగి జీవించుతారు. కనుక వారు పరలోక రాజ్యంలోకి వస్తారు. మీరు పైకి భక్తిగా కనబడతారు, కానీ యేసు ప్రభుల వారిని అంగీకరించరు, ఆయన మాటలను అంగీకరించరు, ఆయన చిత్తానుసారంగా జీవించరు, ఆయన క్రియలు జరిగించరు కనుక మీరు రారు. కనుక క్రైస్తవ ఆధ్యాత్మిక జీవితంలో ఇది చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయం. మనం ఎన్ని వాక్యాలు వింటున్నాం, ఎన్ని సత్యాలు తెలుసుకుంటున్నాం, ఏ రీతిగా దేవునిలో ఎదుగుతున్నాం అనేది మన క్రియల రూపంలో కనబడాలి, మన విధేయత రూపంలో కనబడాలి, మన నిజమైన ఆధ్యాత్మిక జీవితంలో అది కనబడాలి. దాని కొరకైనటువంటి తపన ఈ ఉదయకాలం మనము కలిగి ఉండవలసినటువంటి అవసరత ఉంది. రెండవ ప్రాముఖ్యమైనటువంటి విషయం నేటి ధ్యానంలో యేసు ప్రభుల వారు ఈ శాస్త్రుల పరిసయ్యుని ఉద్దేశించి తెలియజేస్తున్నటువంటి ఉపమానంలో ఒక వ్యక్తికి తన ద్రాక్ష తోటలో పనిచేయడానికి ఇద్దరు కుమారులను పిలిచి మొదట పెద్ద కుమారుడికి చెప్పి, నీ వెళ్ళి ద్రాక్ష తోటలో ఇదిగో ఈ పని చెయ్యి అన్నప్పుడు అతను నేను వెళ్ళను అని మొదట నిరాకరించినాడు. సరే, నేను రెండో వాడికి చెప్తే రెండో వాడు, ఓ తప్పకుండా తండ్రి మీరు చెప్తే నేను కాదంటానా అని అన్నాడు. తండ్రి అనుకున్నాడు, సరే పెద్దవాడు మాట వినకపోయినా చిన్నవాడు వెళ్ళి చేస్తాడు కదా అనుకున్నారు. కానీ రియాలిటీలో నిజంగా జరిగినటువంటి విషయం ఏంటంటే, పెద్ద కుమారుడు పశ్చాత్తాపడ్డాడు. తండ్రి నన్ను ప్రేమించి నన్ను ఎంతగానో ఇష్టపడి నా కొరకు ఎన్నో పనులు చేసి ఎంతో త్యాగం చేసుకొని నన్ను ఎంతగా పెంచి పెద్ద చేసినటువంటి తండ్రి ఒక పని చెప్తే నేను చేయడాన్ని నో అని ఎందుకన్నా, అయ్యో తండ్రిని ఎందుకు అప్పగించిన పనిని నేను విస్మరించిన అని పశ్చాత్తాపడి బాధపడి వెళ్ళి పనిచేస్తాడు. రెండవ కుమారుడు చేస్తానని చెప్పినాడు, కానీ అతని హృదయంలో ఆ పని చేయాలనేటువంటి మనసు లేదు. కేవలం బాహ్యంగా బయటికి సంతోషపెడితే చాలు అని అనుకున్నాడు. ఈ బయటి బాహ్య జీవితము చాలా ప్రమాదం. ఈరోజు కనబడాలి అని చూపించే భక్తి చాలా ప్రమాదకరమైన భక్తి. ఇతరులకు కనబడాలి, ఇతరుల ఎదుట మంచిగా ఉండాలి, ఇతరుల కొరకు చేసే భక్తి జీవితం, ఇతరుల కొరకు చూపించే భక్తి జీవితం, ఇతరులను సంతోషపెట్టాలనుకునే భక్తి జీవితం, ఈ భక్తి జీవితం చాలా ప్రమాదకరమైనటువంటిది. అందుకే శాస్త్రుల్ని పరిసయ్యుల్ని ప్రభుల వారు చాలా కఠినంగా హెచ్చరించినారు. ప్రభుకి ఇష్టం లేనటువంటిది. దేవుని వాక్యం అంతట్లో అనేక మార్లు హెచ్చరించబడినటువంటిది. నువ్వు చల్లగా అయినా ఉండు, వెచ్చగా అయినా ఉండు, నులివెచ్చని స్థితి నాకు ఇష్టం లేని స్థితి. అయ్యో శాస్త్రులు పరిసయ్యులారా, మీరు గిన్నె వెలుపట కడిగి లోపట అట్లనే ఉంచుతున్నారు. అది అశుద్ధంతో నిండింది, అజీర్ణంతో నిండింది, దాన్ని చూడ్డానికి నాకు ఇష్టం లేదు అంటారు. మీరు సమాధి సున్నం కొట్టిన సమాధి వలె ఉన్నారు, పైనకి అందంగా అద్భుతంగా, కానీ లోపటంతా కుళ్ళు. వారిని గూర్చి కఠినమైనటువంటి మాటలు ప్రభు చెప్తా ఉన్నాడు. ఎందుకంటే ఇతరులు నటించట్లే, వీళ్ళు నటించుతూ ఉన్నారు. ఈ లెంట్ కాలంలో మన ఆధ్యాత్మిక జీవితం నటన కాకూడదు. నటన అయితే మనల్ని మనం భయంకరంగా మోసం చేసుకుంటా ఉన్నాం. మన ఆధ్యాత్మిక జీవితం నిజాయితీతో కూడినటువంటిదై ఉండాలి. అవునంటే అవును, ఒకసారి ప్రభు అది చేస్తామంటే తప్పకుండా చేసేటువంటి మనసు, ఎవరికో కనబడాలని, ఎవరినో సంతోషపెట్టాలనే జీవితం కాక నిజంగా దేవుని మాటల అనుసారంగా జీవించే భక్తి కావాలి. అనేక మార్లు మనం అనుకొని చేయలేకపోయినాం, అనేక మార్లు చేయాలని వెనుకబడిపోయినాం. ఇది నా ప్రార్థన చేసుకొని స్థిరంగా ప్రభు నేటి నుండి వెనుదీయనటువంటి జీవితాన్ని దయచేయండి. పడిన ప్రతిమారు తిరిగి లేచిన ప్రభు మరలా నీ కొరకు మేము ధైర్యంతో ముందుకు సాగిపోతామనే దృఢ సంకల్పాన్ని కోరుకుందాం. ప్రభు వైపు చూస్తూ ప్రార్థన చేసుకుందాం. కనికరం గల ప్రభు, నటన కాక, బాహ్యంగా కాక, నిజంగా భక్తితో, విశ్వాసంతో, నీతితో జీవించేటువంటి జీవితాలను మాకు అనుగ్రహించి మమ్మల్ని బలపరచమని మా ప్రభు రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి. Amen. God bless you all. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.